తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేనలు ఉమ్మడి కూటమిగా ఏర్పడి వైసీపీ ప్రభుత్వాన్ని తుత్తునీయులు చేసి అత్యధిక మెజార్టీతో గెలుపొందినటువంటి తెలుగుదేశం పార్టీ కానీ, బీజేపీ కానీ, జనసేనని కానీ ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత కనీసం మూడు నెలలు కూడా కాకుండా ఎవరైతే రాజకీయ లబ్ధి కోసం, రాజకీయ మనుగడ కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం పార్టీలో చేరుతున్నారో వాళ్ళందరూ ఒకసారి ఆలోచించుకోవాలి. ఏదైతే ఈ కూటమి ప్రభుత్వంలో ఒక నిర్ణయాత్మకంగా పార్టీలు కలిసి ఏర్పాటు చేసి పోటీ చేసి గెలుపొందారో వాళ్ళల్లో ఉన్నటువంటి అధినాయకత్వానికి కూడా మా విన్నపం, మీరు తీసుకునేటప్పుడు పార్టీలు జాయిన్ చేసుకునేటప్పుడు ఇతర పార్టీల్లో ఉన్నటువంటి కార్యకర్తల యొక్క మనోభావాలు కానీ, వాళ్ళు పడ్డటువంటి కష్టాన్ని కానీ, వాళ్ళు అనుభవించినటువంటి నరకాన్ని కూడా మీరు ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఏదో రాజకీయ లబ్ధి కోసం వచ్చేటటువంటి వాళ్ళని మీ స్వార్థపూరిత రాజకీయాల కోసం తీసుకొని ఈరోజు బాలినేని శ్రీనివాసులు రెడ్డి గారు జనసేనలో చేరుతున్నారని ప్రకటించారు. అంతే, ఇంకా చేరలేదు, టవలేపించుకోలేదు, ఏ రోజు చేరుతున్నారో తెలియదు. అప్పుడే కొంతమంది వ్యక్తులు వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం ఏదైతే ఫ్లెక్సీలు వేశారో దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
ముఖ్యంగా పార్టీలో చేరేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అధినాయకత్వంతో మాట్లాడుకోవాలి, లోకల్ ఎమ్మెల్యేతో కూడా చర్చించుకోవాలి, లోకల్గా ఉన్నటువంటి నాయకులతో మాట్లాడి ఒక డేట్ ఫిక్స్ చేసుకొని వాళ్ళతోటి సమన్వయంతో రాజకీయ పార్టీల్లో చేరటం అనేది ఒక ఆనవాయితీగా వస్తుంది. ఇప్పుడు మీరేదో వస్తున్నారు, మేమేదో వ్యతిరేకించాం అనేది కాదు. ఇలాంటి గొడవలకి మీరు కారకులు కావద్దు. దయచేసి మీరు కూడా చాలా పెద్ద వ్యక్తులు. మీరు చేసేటటువంటి ప్రోత్సాహం వల్లే కొంతమంది కార్యకర్తలు ఇలా చేస్తున్నారు. దయచేసి మీరు మా జీవితాలు కూడా అర్థం చేసుకోండి. మేము ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ తరఫున ఇలాంటివి కనుక జరిగితే తీవ్రంగా ఖండిస్తాం. ఎంత దూరమైనా వెళ్తాము, ఏమైనా చేస్తాము. మీరు చేరేటటువంటి ఒకసారి ఆ ఫ్లెక్సీ కనుక చూస్తే జనార్దన్ గారిది చిన్న ఫోటో, స్థానిక ఎమ్మెల్యే ఎవరండి, మాగుంట గారిది చిన్న ఫోటో వేసి ఎవరెవరో ఆకతాయిలు చేసేటటువంటి పనికి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి జనసేన కానీ తెలుగుదేశం కానీ తీవ్రంగా గొడవలకి జరగడానికి రాష్ట్రం నుంచే మీరు ప్రోత్సహిస్తున్నారని అర్థం చేసుకోవాల్సి వస్తుంది. దయచేసి ఏదైనా ప్రోటోకాల్ అనేది ఉంటుంది. తెలుగుదేశం పార్టీలో కూడా కార్యకర్తలు అందరూ ఉన్నారు, జనసేనలో కూడా కార్యకర్తలు అందరూ ఉన్నారు. గత ఎలక్షన్స్ అప్పుడు నిజంగా కష్టపడ్డటువంటి పాత జన సైనికులందరినీ మేము సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. కొత్తగా ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఎవరైతే రాజకీయ లబ్ధి కోసం వచ్చారో వాళ్ళ మాత్రం ఒక్కటే గమనించుకోండి, ఏదైనా ప్రస్తుత ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ప్రభుత్వం మీరేదన్నా ఎలాంటి చెయ్యాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ప్రోటోకాల్ పంపి పాటించాలి. అలాగే స్థానిక ఎమ్మెల్యే గారికి ఒక మాట చెప్పుకోవాలి, ఇలాంటి అఘాయిత్యాలకు పాల్పడితే మేము కూడా ఎంతకైనా సిద్ధమైన తెలియజేస్తూ ఇట్లాంటి చేష్టాలు చేసినటువంటి వాళ్ళని ఇది మొదటి తప్పుగా క్షమిస్తున్నాం, ఇంకోసారి ఊరుకోమని తెలియజేస్తూ ఎంతటి తీవ్రమైన పరిణామాలకైనా సిద్ధపడతామని తెలియజేస్తూ thank you, thank you very much.
యువత అధ్యక్షుడిగా నేను మాట్లాడడం జరుగుతుంది. ఏమండి ఇవన్నీ కాదండి, ఎలక్షన్ ముందు జనసేన నాయకులు ఉన్నారు, మేము అంతా కలిసి పని చేసుకున్నాము, మా పని మేము చేసుకుని బాగానే ఉన్నాము. ఇలా ఎవడెవడో వచ్చి జనార్దన్ గారి ఫోటో పెట్టుకుని జనార్దన్ గారి కార్యాలయానికి, మా పార్టీ కార్యాలయానికి ఏమైనా చెప్పారు వచ్చి జనార్దన్ గారి ఫోటోలు వేసుకుంటామని ఎవరైనా చెప్పారా? ఏం లేదు. మరి ఎందుకు ఎవడెవడో వచ్చి మమ్మ మాకు మాకు గొడవ పెడుతున్నారు? కూటమి వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు? పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు అన్ని బాగానే మాట్లాడుకున్నారు. వాళ్ళు ఏం మాట్లాడుకున్నా కూడా అన్ని మేము నీట్గా పాటిస్తున్నాం. ఇవాళ ఇంతవరకు బాలినేని వాసు వచ్చి చెప్పింది లేదు, చేరింది లేదు. ఒంగోలు మీటింగ్ అన్నాడు, పెట్టుకోండి, పెట్టుకున్న తర్వాత మాట్లాడుకుందాం. అలాగని చెప్పి ఒక్కోళ్ళ మీద మా మీద పది కేసులు ఉన్నాయి. ఇదే బాలినేని శ్రీనివాసరెడ్డి మా మీద పది కేసులు పెట్టించాడు. ఈ రేపు జనసేనకు వస్తే మేము ఎందుకు ఊరుకుంటాం అసలు? మేము పవన్ కళ్యాణ్ గారు ఒకటి చెప్తా ఉన్నాం, పవన్ కళ్యాణ్ గారు మీరు పెద్దవాళ్ళు, డిప్యూటీ సీఎం ర్యాంకులో ఉన్నారు, మా మీద పెట్టిన పెట్టిన కేసులు ఎవరు తీస్తారు?
మమ్మల్ని కొట్టించారు. ఎమ్మెల్సీ ఎలక్షన్కి మేము కొట్టించుకున్నాము. అదే రిమ్స్ హాస్పిటల్ మేము కొట్టించుకున్నాం. మా మేడికొండ మోహన్ అనేవాడిని మేము కొట్టారు. ఇవన్నీ కాకుండా రేపొద్దున మేము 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 కూర్చోవాలంటే ఎట్ట కూర్చుంటాం అసలు? ఆ పార్టీ గెలవక ముందు ఇప్పుడు జనార్దన్ గారి ఓటమి కోసం పోరాడినోడు బాలినేని శ్రీనివాసరెడ్డి. అలాంటిది ఈ రోజు వచ్చి గెలిచిన తర్వాత పవన్ కళ్యాణ్ గారికి ఏదో తాయిలాలు అందించామని చెప్పి చెప్పుకుని నూట యాభై కోట్లు ఇచ్చామని చెప్పి వాళ్ళ వాళ్ళు చెప్పుకుంటున్నారు. మాకు తెలియదు. ఏ నూట యాభై కోట్లు పడేసామయ్యా మీకు, అందుకని మేము మా ఇష్టం మేము చేర్చుకున్నాం, జై జనసేన అంటున్నారు. మీ మా బాధ ఎవరికి చెప్పుకోవాలా? అందుకని మీడియా ముఖంగా మీ మీ తరపున మేము తెలియజేసుకుంటున్నాం. అంతేగాని మాకు మాకు గొడవలు పెట్టుకోని చెప్పి మాకు ఎప్పుడు లేదు. ఈ రోజు వచ్చి ఎవడో వచ్చి ఫిక్స్ లేపించుకుంటున్నాడు. జనార్దన్ గారు చెప్పారా? పోనీ టీడీపీ ఆఫీస్కి ఏమైనా చెప్పారా? ఏమైనా మెసేజ్ ఇచ్చారా? ఏం లేదు. మరి మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు? మా మనోబలం మాకు ఉండవా? మేము మేము అన్నమే తింటుంది, మరి మీరేం చేస్తున్నారో మాకు తెలియదు. అలా అని చెప్పి మీరు చేయటం కరెక్ట్ కాదు. మేమంతా బాగానే ఉన్నాం. జనసేన వాళ్ళు, టీడీపీ వాళ్ళు ఆఫ్టర్ బిఫోర్ రెండు ఉంటాయి. పార్టీ గెలవక ముందు, గెలిచిన తర్వాత రెండు ఉంటాయి. ఇది చూసుకొని జాగ్రత్త చేసుకోండి. లేదా ఒంగోలు నుంచి స్టార్ట్ అయ్యింది వారు అనేది ఏదైనా కూడా. ఎందుకంటే మా జనార్దన్ గారి కోసం మేము జీవితాంతం టీడీపీ కోసం ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. మేము పది కేసులు పెట్టుకుని రౌడీ షీట్లు ఓపెన్ చేయించుకుని రౌడీ షీట్లు పెట్టినాడు వాసు తీయమనండి, అది తీసి రమ్మనండి పార్టీలోకి. మా మీద రౌడీ షీట్లు పెట్టించాడు, అవి తీసి రమ్మనండి చూద్దాం. మాకు మనోభావాలు ఉంటాయి. సరే, ఏదైనా కూడా మీడియా పరంగా మీరు తెలియజేయండి పెద్దవాళ్ళకి. మేము అంత తప్పితే మేము ఇంకా పైకి పోలేము. మా జనార్దన్ గారితో మేము మాట్లాడుకుంటాం. అంతేగాని మా జనార్దన్ గారి ఫోటోలు కనుక వేసారంటే మాత్రం ఒప్పుకునే పరిస్థితి లేదు. ఎంత దూరమైనా కానీ పోయి తెగిస్తాం. Thank you.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.